దేవుని పిల్లలు, మన భవిష్యత్తు ఎక్కడుందో దాని మీద మనకు శ్రద్ధ ఉండాలి. భవిష్యత్తు అనగానే ప్రతి ఒక్కరు కూడా లోకం గురించి ఆలోచిస్తూ ఉంటారు. లోకంలో గొప్పగా నేను అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి, నా పరిస్థితులు ఎలా ఉండాలని. కానీ ప్రభు అంటాడు, మీరు క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుండా నిత్య జీవం కలుగుజే అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి. భూమి మీద భవిష్యత్తు అని దేని గురించి అంటున్నామో అది క్షయమైందన్నాడు. తానున్న రాజ్యంలో మనకిచ్చేది అక్షయమైందన్నాడు. చెప్పండి పిల్లలు, మొన్నటికి మొన్న తెలుసు కదా, మనకు తెలుసు, అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్ళే ఫ్లైటు ఒక్క దెబ్బతో టేకాఫ్ అయ్యి వెంటనే కుప్పకూలిపోయి ఎంతమంది చచ్చిపోయారు. ఎన్నో ఆశలతో మానవుడు ఉన్న మధ్యలోనే బలైపోతున్నాడు. తెలుసు కదా, మనిషి ఆశ అంతా కూడా గతించేదే. బతికేది 60-70 సంవత్సరాలు అనుకుంటే ఈ 60-70 సంవత్సరాల్లో ఎప్పుడు వెళ్ళిపోతాం మనకే తెలియదు కదా. ఆ ఫ్లైట్లో చిన్నపిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, పెళ్ళైన వారు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, నడిప్రాయం గల వాళ్ళు ఉన్నారు. 300కు పైగా చచ్చిపోయారు. అలాగే రోజుకొచ్చి ఎన్నో మరణాలు, చిన్న లేదు పెద్ద లేదు, ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. అందుకే ప్రభు అన్నాడు, నాయనా ఇది క్షయమైంది, నువ్వు ఏది ఆశించినా ఏది కోరుకున్నా నువ్వు మట్టిలోకి వెళ్ళిపోవాలి, జస్ట్ కొంతకాలమే ఆకర్షణ. ఏదో సొంతమైపోయేలా సాతానుగాడు చూపిస్తూ ఉంటాడు, ఇది సొంతం, ఇది సొంతం, ఇది సొంతం అని. కానీ మనకు సొంతమేది ఏది లేదు, మనం మట్టిలో బొబ్బోవాలి. అందుకే జ్ఞానవంతుడు ఏం ఆలోచిస్తాడు తెలుసా? నా భవిష్యత్తు ఎక్కడ లేదు, అక్కడ ఉంది. అక్కడ భవిష్యత్తు ఉంది అన్న విషయం అర్థమైతే అక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడికి మార్గం ఎవరు? యేసుక్రీస్తు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అప్పుడు మనం యేసుక్రీస్తు బ్రతుకుని చూడాలి. యేసుక్రీస్తు భూమి మీద బ్రతికిన కాలమంతా దుష్టుడు శోధించినా ఆయన ఎప్పుడూ ఆశలు లొంగలేదు, ఆయన ఎప్పుడూ శ్రమలకు కృంగలేదు, ఆయన ఎప్పుడు కూడా బంధాల బలహీనతకు చోటే లేదు. నా తండ్రి ఏ కారణం చేత భూమి మీదకి పంపించాడో అది నెరవేర్చి నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని, ఎవడైనా నన్ను వెంబడింప కోరినెడల తనను తను తగ్గించుకొని నన్ను వెంబడిస్తేనే నా రాజ్యానికి వస్తారని కూడా మనతో మాట్లాడాడు. ఈ విధంగా చాలామంది ప్రభు మార్గాన్ని తప్పిపోయి లోకంలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఏం దొరికి చెప్పండి? సమస్త సృష్టిని చేసిన దేవుడు, సమస్తాన్ని కలుగు చేసిన దేవుడే అంటున్నాడు. ఏమని? యోహాను రాసిన మొదటి పత్రిక 2:15లో, ఈ లోకమునైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి, ఎవడైనా లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వారిలో ఉండదు. లోకాన్ని ప్రేమించే వాడికి ధనం బాగా పెంచుకోవాలని ఆశ ఉంటుంది, సుఖం బాగా అనుభవించాలని ఆశ ఉంటుంది, కోరిని దక్కించుకోవాలని ఆశ ఉంటుంది. ఈ ఆశలతోనే సమయం అంతా అర్థం చేసుకుంటాడు. వాడు దేవుణ్ణి ప్రేమించలేడు, దేవుడి చిత్తం తెలుసుకోలేడు, దేవుడికి ఇష్టంగా బ్రతకలేడు. ఎప్పుడు ఈ లోక సంబంధమైన దురాశలతో బంధకాలతో నిండిపోయి చెడిపోతూ ఎన్నో విధాలుగా పాడైపోతాడు. అట్టి వాడు మరణించిన మరుక్షణం నరకానికి చేరిపోతారు. ఆ విధంగా మనం కూడా ఉందాం పిల్లలు, చెప్పండి. అందుకే దేవుణ్ణి ప్రేమించే వారికి ఆశలు తగ్గుతాయి, దేవుడి రాజ్యం మీద పెరుగుతాయి. అదే మాట హెబ్రీయులు 11:24లో కూడా, మోషే పెద్దవాడై ఉన్నప్పుడు విశ్వాసమును బట్టి మరి ఏం కోరుకున్నాడు అతను? మోషే పెద్దవాడు ఉన్నప్పుడంట ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజల శ్రమలు అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తెకు కుమారుడు అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. అతడు కలగబో బహుమానము దృష్టి ఉంచిన గనక ఈ భూమి మీద సుఖాలు కోరుకోక దేవుడి ఇష్టానికి తల వంచాడు. పిల్లలు, ఇలాగే భక్తుల జీవితాలు మనం చూసినప్పుడు అబ్రహాం విశ్వాసులకు తండ్రి. భూమి మీద దేవుడు ఎంతో గొప్ప స్థితిలో ఉంచినప్పటికీ తన మనసు ఆస్తి మీద లేక, అయ్యా ఇక్కడ నాకు ఎన్ని ఇచ్చినా నేను ఉండను గనక నీ ఉన్న రాజ్యంలో స్థలాలు కావాలని హెబ్రీయులు 11:10లో ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడే ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూచి ఉండెను. అయ్యా నువ్వున్న రాజ్యంలో స్థలం కావాలయ్యా అని పైనున్న వాటిని మనిషి పెట్టారు. కనుక పాత నిబంధనలో దేవుడు రాజ్యం కొరకు దేవుని కొరకు నిరీక్షించిన భక్తుల గురించి గొప్పగా కొత్త నిబంధనలు రాయించాడు. కొత్త నిబంధనలో ప్రభు కొరకు త్యాగాలు చేసిన విశ్వాసుల గురించి, అపోస్తుల గురించి గొప్పగా రాయించాడు. ఇవన్నీ విన్న తర్వాత కూడా మనం నిర్లక్ష్యం చేసి ప్రభువుని పట్టుకోక పరలోకంపై మనసు పెట్టక ఆయన చిత్తానికి తల వంచక మళ్ళీ లోకపమాయలో ఉంటే నష్టపోయేదెవరో మనమే పిల్లలు కదా. చిన్న జీవితం, దేనికి తొందరపడకు. ఏది స్థిరమో, ఏది నిత్యమో, ఏది శాశ్వతమో దానిపై మనసు పెట్టి హెబ్రీయులు 13:14 వచ్చినలో కూడా నిలబరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు కానీ ఉండబోచున్న దానికోసం ఎదురు చూచున్నాం. ఇక్కడ ఎవరు నిలబడరు పిల్లలు. వచ్చిన ప్రతి ఒక్కడు పోవటమే. 30కొకరు, 27కొకరు, 60కొకరు, ఎవరి కాలానికి వాళ్ళు పోవటమే తప్పక స్టాప్ లేదు. మరి ఏది ముఖ్యం చెప్పు? విడిచిపెట్టేది గొప్పదా, స్థిరమైనది గొప్పదా? ఆగంది గొప్పదా, ఆగేది గొప్పదా? నిలబడేది గొప్పదా, నిలవలేంది గొప్పదా? నిలవలేంది గొప్పది కాదు, నిలబడేది గొప్పది. ఆగనది గొప్పది కాదు, ఆగేది గొప్పది. విడిచిపెట్టేది గొప్పది కాదు, విడవకుండా ఉండేది గొప్పది. అది ఆలోచిస్తే పిల్లలు దాని మీద మనసు పెట్టి ప్రభు చిత్తాన్ని తల వంచి ఆయన రాజ్యం కోసం పోరాడండి. దేవుడికి కావాల్సింది వాళ్ళే కదా. లోకపు మాయలో ఉండి దిగజారి దేవుణ్ణి మర్చిపోయి ఎవరికి ఇష్టమైనట్టు వారు పాపిష్టి పనుల్లో మునిగిపోయి భ్రష్టు లేని వారిని బట్టి దేవుడు సంతోషించడు పిల్లలు. ఈ లోకంలో కొంతకాలమే కనుక నేను పవిత్రతను ఎప్పుడు పోగొట్టుకోకూడదు, నీతిని ఎప్పుడు విడిచిపెట్టకూడదు, లోకపు మాయలో పడిపోయి నా తండ్రిని మర్చిపోకూడదు, నేను విడిచిపెట్టిన లోకానికి తిరిగి వెళ్ళాలి అన్న బాధ్యత కలిగి ఉన్న వారు తప్ప మిగతా వాళ్ళకి అక్కడ ప్రవేశం లేదు పిల్లలు. అదే మాట హెబ్రీయులు 11:13లో కూడా, వీరందరూ ఆ వాగ్దానముల ఫలం అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులు ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గల వారి మృతునందిరి. ఇలాగ చెప్పువారు తమ స్వదేశం వెదుకుచున్నామని విశదపరుచున్నవారు కారా? వారు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశంలో జ్ఞాపకం ముందుంచుకున్నలా మరలా వెల్లుటకు వారికి వీలు కలుగుండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశం వారు కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడు అని అనిపించుకున్నట్టుకు దేవుడు వారిని సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణం సిద్ధపరిచి ఉన్నాడు. తన కోసం, తన రాజ్యం కోసం కష్టపడే బిడ్డల కొరకు ఒక పట్టణాన్ని నిర్మిస్తున్నాడంట పిల్లలు. మరి పట్టణం అంటే మనకు కావాల్సినన్ని రెట్టింపు గుండాయని అర్థం. ఈ లోకమేం సరిపోద్ది పిల్లలు. లోకాన్ని కలుగు చేసిన దేవుడు అన్నాడు, నాయన ఈ లోకం కంటే 1000 రెట్లు గొప్పది నా రాజ్యం నాయన, దాని కొరకు నీతిగా బ్రతుకన్నాడు. కనుక కొంతకాలం దేవుడు తెలుసు ఏ సమయం ఏది కావాలో. నువ్వు ఈ మాయలో ఉండక ఆయన కోసం, ఆయన రాజ్యం కోసం కష్టపడు. ప్రభు ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు.